అందరికీ ఉండే ఓ కామన్ క్వశ్చన్, అమెరికన్ డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ. అసలు ఒక రూపాయి ఒక డాలర్కి సమానమైతే ఎంత బాగుంటుంది కదా? చాలా మందికి వచ్చే ఆలోచనే ఇది. కాని దీని వెనక కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలున్నాయి. అవేంటో ఈరోజు చూద్దాం. సరే, అసలు విషయంలోకొచ్చేద్దాం. చాలామందికొచ్చే డౌటు అదే, ఒకవేళ ఒక రూపాయి ఒక డాలర్కి సమానమైపోతే? ఊహించుకోవడానికే భలే ఉంది కదూ? అసలు అలా జరిగితే మన లైఫ్ ఎలా మారిపోతోందో ఓసారి చూద్దామా? నమ్మడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మనకు స్వాతంత్ర్యం వచ్చిన టైంలో, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో రూపాయి డాలర్ మారకం రేటు దాదాపుగా ఒకేలా ఉండేది. కానీ ఆ తర్వాత రోజులు గడిచే కొద్దీ పరిస్థితి మొత్తం మారిపోయింది. సరే, ఒక్క క్షణం అంతా మర్చిపోయి ఓ కలల ప్రపంచంలోకి వెళ్దాం. అనుకోకుండా ఈరోజు రాత్రికి రాత్రే మన రూపాయి డాలర్తో సమానమైపోయింది అనుకుందాం. అప్పుడు మనకు కలిగే లాభాలేంటో చూద్దాం. చూడండి, అక్షరాలా పదహారు లక్షల రూపాయలు. ఎలా అంటారా? సింపుల్. ఇప్పుడు ఒక డాలర్కి సుమారు ఎనభై రూపాయలుంది కదా. అంటే నెలకు ఇరవై వేలు సంపాదించేవాళ్ల జీతం రాత్రికి రాత్రే ఎనభై రెట్లు పెరిగిపోతుంది. అంటే నెలకి పదహారు లక్షలు. ఒక్కసారి ఊహించుకోండి, మన పర్సనల్ వెల్త్ ఎంత పెరిగిపోతుందో. ఇది మనలో చాలా మందికి ఉండే ఓ పెద్ద డ్రీమ్, అమెరికా వెళ్ళాలి అని. ఇప్పుడు లక్షలు ఖర్చవుతోంది. కానీ రూపాయి డాలర్తో సమానమైతే అమెరికా ట్రిప్కి అయ్యే ఖర్చు కొన్ని వేల రూపాయలకి పడిపోతోంది. అంటే ఓ సగటు మనిషి కూడా ఈజీగా అమెరికా వెళ్ళి వచ్చేయొచ్చనమాట. అంతేనా? ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పెట్రోల్ ధరలు అమాంతం తగ్గిపోతాయి. మనమిష్టపడే ఫారెన్ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్, ఫోన్లు అన్నీ చాలా చీప్ అయిపోతాయి. మన కొనుగోలు శక్తి అంటే పర్చేసింగ్ పవర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే బ్రెయిన్ డ్రైన్ కూడా ఆగిపోవచ్చు. మన దేశ నిపుణులు మంచి జీతాల కోసం విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. వినడానికి ఈ కల చాలా బావుంది కదూ? కానీ ప్రతి కథకు ఇంకో కోణం ఉంటుంది కదా. ఇక్కడే అసలు ట్విస్టుంది. ఎకనామిక్స్ ప్రకారం కరెన్సీ బలహీనంగా ఉండటమే దేశానికి మంచిది అనే వాదనుంది. వినడానికి వింతగా ఉన్నా అదేంటో చూద్దాం. అవును, విన్నది నిజమే. చాలామంది ఆర్థికవేత్తలు ఏమని నమ్ముతారంటే భారత ఆర్థిక వ్యవస్థకు బలహీనమైన కరెన్సీయే ఎక్కువ ప్రయోజనకరమని. మనమేమో బలమైన రూపాయి బాగుంటుంది అనుకుంటాం. కానీ ఎక్స్పర్ట్స్ ఎందుకు ఇలా రివర్స్లో ఆలోచిస్తున్నారు? ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. కరెన్సీ అంటే కేవలం దేశ గౌరవానికి చిహ్నం కాదు, అది ఒక టూల్ లాంటిది. మన దేశ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక లక్ష్యాలను చేరుకోవటానికి ఉపయోగించే ఒక సాధనమన్నమాట. దాన్ని ఓ స్క్రూడ్రైవర్ లాగానో స్పానర్ లాగానో ఊహించుకోండి. అవసరాన్ని బట్టి దాన్ని వాడుకుంటారు.
సరే, ఆ కలల ప్రపంచం నుంచి బయటకొచ్చేద్దాం. నిజంగా ఒక రూపాయి ఒక డాలర్కి సమానం అయితే మన ఆర్థిక వ్యవస్థ మీద ఎంత దారుణమైన ఎఫెక్ట్ పడుతుందో ఇప్పుడు చూద్దాం.
మొట్టమొదటి అతిపెద్ద దెబ్బ మన ఎగుమతుల మీద పడుతుంది. అవి పూర్తిగా కుప్పకూలిపోతాయి. ఎందుకంటే మన రూపాయి విలువ పెరిగితే మన వస్తువులు, మన సర్వీసులు వేరే దేశాలకి చాలా కాస్ట్లీ అయిపోతాయి. వాళ్ళు మన దగ్గర కొనడం మానేస్తారు. దాంతో మన ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీ మొత్తం దెబ్బతింటుంది.
ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. మన దేశ జీడీపీలో దాదాపు సగం, అంటే forty nine point four seven percent service sector నుంచే వస్తుంది. అంటే outsourcing, I T, research and development లాంటివి. ఈ రంగం మన ఎకానమీకి ఒక బ్యాక్ బోన్ లాంటిది. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన నంబర్. మన దేశ జనాభాలో దాదాపు ముప్పై రెండు శాతం మంది, అంటే మూడింట ఒక వంతు మంది ఈ సేవా రంగంలోనే పనిచేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, రూపాయి బలపడితే అమెరికా కంపెనీలు మనకి ప్రాజెక్టులు ఇవ్వడానికి ఆలోచిస్తాయి కదా? ఎందుకంటే వాళ్ళకి చాలా ఖరీదైపోతుంది. దాని ఫలితమేంటి? లక్షలాది ఉద్యోగాలు ఒకేసారి ప్రమాదంలో పడతాయి. అసలు మొదట్లో డాలర్తో సమానంగా ఉన్న రూపాయి ఇప్పుడు ఎనభై దాకా ఎలా చేరింది? ఈ ప్రయాణం ఎలా సాగిందో ఓ చిన్న హిస్టరీ చూద్దాం. అప్పుడే మనకు ప్రస్తుత పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. ఈ టైం లైన్ మనకొక క్లియర్ పిక్చర్ ఇస్తుంది. చూడండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి సిక్స్టీ సిక్స్ వరకు మన ప్రభుత్వం ఒక ఫిక్స్డ్ రేట్ పెట్టేసింది, ఒక డాలర్కి సుమారు నాలుగు రూపాయల డెబ్బై ఆరు పైసలని. కానీ నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో యుద్ధాల వల్ల మన ఎకానమీ దెబ్బతింది. అప్పుడు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ప్రభుత్వం రూపాయి విలువను తగ్గించాల్సొచ్చింది. ఒక డాలర్కి ఏడున్నర రూపాయలు చేసింది. ఫైనల్గా నైన్టీన్ నైన్టీ త్రీలో ఒక పెద్ద మార్పొచ్చింది. ఇక ప్రభుత్వం కాదు, మార్కెట్లో ఉండే డిమాండ్ అండ్ సప్లయే రూపాయి విలువను నిర్ణయించాలని మనం డిసైడ్ అయ్యాం. దాన్నే ఫ్లెక్సిబుల్ ఎక్స్చేంజ్ రేట్ అంటారు. సరే, ఇప్పుడు అస్సలు పాయింట్కి వద్దాం. బలమైన కరెన్సీ వేరు, బలమైన దేశం వేరు. ఈ రెండింటినీ మనం ఒకటిగా చూడకూడదు. ఎందుకో ఇప్పుడు చర్చిద్దాం. ఈ టేబుల్ చూడండి. ఇది చాలా విషయాలు చెప్తుంది. జపాన్ ఎంత డెవలప్ అయిన దేశమో మనందరికీ తెలుసు. కానీ వాళ్ల కరెన్సీ యెన్ మన రూపాయి కంటే కూడా వీక్. వన్ రూపీకి దాదాపు one point eight five yen వస్తుంది. చూసారా? దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? కరెన్సీ విలువకు దేశాభివృద్ధికి డైరెక్ట్ సంబంధం లేదనే కదా. కాబట్టి ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. కరెన్సీ విలువ అనేది ఆ దేశం అనుసరించే ఆర్థిక విధానాన్ని బట్టే ఉంటుంది. అంతేకాని అది ఆ దేశం సక్సెస్కి ఒక సర్టిఫికెట్ లాంటిది కాదు. మొత్తంగా ఈ విశ్లేషణ మనల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్న దగ్గర ఆపేస్తుంది. వ్యక్తిగతంగా మనకు లాభం చేకూర్చే బలమైన రూపాయి కావాలా, లేక దేశ ఎగుమతులకు, ఆర్థిక వ్యవస్థకు బూస్టిచ్చే బలహీనమైన రూపాయి కావాలా? ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.